I request Sri Raju Ramesh sir to kindly address the gathering.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన తల్లిదండ్రులకు, అలాగే అమ్మమ్మ నానమ్మలకు అందరికీ కూడా మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, మినర్వా తరపున స్వాగత సుమాంజలు. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే సుమారు అరవై ఎనిమిది సంవత్సరాల వెనక్కి వెళ్ళడం జరిగింది నా బాల్యానికి. ఆ రోజుల్లో మాకు అమ్మమ్మలు నానమ్మలు కథలు చెప్పేవారు, అనగనగా ఒక రాజు అని చెప్పి. అట్లాంటి వాళ్ళంతా కనుమరుగవుతున్న ఈ రోజుల్లో అనగా అని చెప్పి ఒక ఇంటి పేరుతో ఉన్న ఒక అనగా వారి అమ్మమ్మ నానమ్మ మరి నాకు తెలియదు కానీ ఆమె వచ్చి ఈ వేదిక మీద ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీలో అది తీసుకోవడం, అదేవిధంగా అమ్మా నాన్నలు చాలామంది వచ్చి వాళ్ళు కూడా ఆ గ్రాడ్యుయేషన్ సెరమనీలో పాల్గొని ఆ ఫోటోలు తీసుకోవడం, ఇదంతా కూడా అంటే చాలా అభినందనీయం. చాలామంది మనం అనుకుంటుంటాం విద్య అనేది విద్యా సంస్థల్లో మాస్టర్లే చెప్తారని, కానీ ఇది మానసిక శాస్త్రవేత్తలు చెప్పేది విద్య అనేది తల్లి గర్భం నుంచి శిశువు బయటపడిన దగ్గర నుంచి ప్రతి క్షణం కూడా ఏంటంటే అమ్మా నాన్నల నుంచే నేర్చుకుంటూ ఉంటాడు. కాబట్టి స్కూల్ కార్యక్రమాల్లో ఏది జరిగినా అమ్మా నాన్నల యొక్క సహకారం ఉండి వాళ్ళు కూడా వస్తే వాళ్ళకి తెలియని మనోధైర్యం, తెలియని ఆత్మవిశ్వాసం పిల్లల్లో పెరుగుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం వచ్చినా ఏం చేసినా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మన ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ మన పిల్లలు. కాబట్టి స్కూల్ వారు పిలిచిన వెంటనే వచ్చి ఆ పిల్లలతో గడిపే సమయాన్ని చేస్తే భవిష్యత్తులో వాళ్ళు బంగారు బాటలు వేసే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం విశాఖ నగరం అంతా ఎండవేడికి అటు ఇటు పారిపోతుంటే మా చిన్నారులు చేసే నృత్యానికి ఆ సూర్యుడు కూడా భయపడి ఆ చేస్తున్నంతసేపు కూడా మేఘాల వెనక్కి దాకుని తొంగు చూస్తున్నట్లాగా అనిపిస్తుంది. సో ఆ విధంగా అద్భుతమైన నాట్యాలు ప్రదర్శించిన ఆ చిన్నారులకు, దానికి తరఫీదిచ్చిన మా టీచర్ భవానీ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ ఎందుకు చేస్తారు? ఇందాక మొదటి మొట్టమొదటి రెండోసారి ఆ తల్లి వచ్చినప్పుడు నేను అడిగాను, మీరు గ్రాడ్యుయేషన్లో మీరు ఎప్పుడైనా ఇట్లాంటిది పట్టా తీసుకోవడం జరిగిందా అని. సెవెంటీ నైన్లో నేను పోస్ట్ గ్రాడ్యుయేషను, అట్లాగే సెవెంటీ సెవెన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన నా జీవితంలో ఎప్పుడు కూడా ఈ విధంగా గ్రాడ్యుయేషన్ నేను తీసుకోలేదు. ఇప్పటివరకు ఎప్పుడు కూడా అప్లై చేసి దాన్ని తీసుకోవాలా. నాకులాగే చాలామంది కూడా ఏంటంటే రకరకాల కారణాల వల్ల ఆ గ్రాడ్యుయేషన్ తీసుకోవడం, ఆ గౌన్ వేసుకుని చేయడం జరగదు అది. కానీ ఈ రోజుల్లో ఈ పిల్లలకి ఎందుకు పెడుతున్నాం అంటే మానసిక శాస్త్రవేత్త చిన్న పిల్లలు పుట్టిన వెంటనే కొత్త సాఫ్ట్వేర్ ఎలా వస్తుందో, కొత్త ఫోన్ ఎలా పనిచేస్తాయో అలాగే పిల్లలు అద్భుతంగా పనిచేస్తాయి బ్రెయిన్ అది. ఆ కొత్త ఫోన్లో ఆ కొత్త సాఫ్ట్వేర్లో వైరస్ రానంతకాలం డెఫినెట్గా ఏంటంటే మెమరీ పవరు, దాని రిప్రొడక్షన్ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఇది నేను చెప్పేది కాదు, మానసిక శాస్త్రవేత్తలు చెప్పేది. దానికోసం చిన్నపిల్లల దగ్గర మనం మంచి మంచి మాటలు మాట్లాడాలి, మంచి మంచి విషయాలు చెప్పాలి, మంచి మంచి కథలు చెప్తే అవన్నీ కూడా రిజిస్టర్ అవుతాయి.
మీరు ఎంత పెద్దవాడినన్నా చూడండి, తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళని చూడండి, చూసినప్పుడు నా వయసు వాడిని నేను అడిగినా సరే అంటే నాకు అఆలు నేర్పిన మాస్టర్లు ఒకటో తరగతి రెండో తరగతిలో ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ నేర్పిన మాస్టర్లు, ఆ మాస్టర్ యొక్క ఇంటి పేరుతో సహా అన్నీ చెప్పగలను. కానీ నీ కాలేజీలో ఏ సబ్జెక్ట్కి ఎవరు వచ్చారు, లేకపోతే నీ ఇంటర్మీడియట్లో ఎవరు వచ్చారంటే చెప్పలేము. ఎందుకంటే అప్పటికి బ్రెయిన్ కరప్ట్ అయిపోతుంది, అప్పుడు రిజిస్టర్ కాదు. అలాగే చిన్నతనంలో మనం చేసే తప్పులు, చిన్నతనంలో మనం చేసే అల్లరి పనులు, చిన్నతనంలో చేసే కొంటి పనులు మనకు ఉన్న గుర్తు కాలేజీ లెవెల్లో ఉంటుంది మనకి. ఆ కాలేజీ లెవెల్ ఏంటంటే అప్పటికే బ్రెయిన్ ఏంటంటే కరప్ట్ అయిపోయి ఉంటుంది. సో ఈ రోజున ఆ పట్టాలు తీసుకునే వాళ్ళు ఆ ఫోటోలు ఏంటంటే జీవితాంతం అది చెరిష్ ఒక అద్భుతమైన మధుర గీతం కింద ఉంటుంది వాళ్ళకి. దానికోసం ఈ పట్టాతో ఇది ఇచ్చిన తర్వాత బహుశా సోమేష్ గారు కూడా అరేంజ్ చేస్తారేమో, ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు పంపే అవకాశం. అది మీ ఫ్రంట్ దాంట్లో మీరు దేవుడి ఫోటో పెట్టినా పెట్టకపోయినా ఈ ఫోటోగ్రాఫ్ మీ గ్రూప్ ఆ రూమ్లో పెట్టండి. ఫ్రంట్ ఎంట్రన్స్లో వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు అడుగుతారు వచ్చినండి, ఎవరండి ఇదంటే మా అబ్బాయి అండి, ఇట్లా గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇదంతా అనేది కుర్రవాడికి తెలియకుండానే ఆ మోరల్ బూస్టింగ్ వస్తుంది. ఓహో నన్ను ఈ విధంగా చెప్తున్నారు, నా గురించి ఇలా చెప్తున్నారు, డెఫినెట్గా నేను ఇంకా బాగా చదివి ఇంకా పది మందితో చెప్పించుకోవాలని చెప్పి ఆ పాజిటివ్ వైబ్స్ అన్ని దాంట్లోకి వెళ్తుంటాయి. కానీ మనం అది చెయ్యం, పక్కవాడితో పోల్చి నువ్వు ఇలా చేయట్లేదు అలా చేయట్లేదు అని చెప్పి ఎప్పుడు కూడా నెగిటివ్ యాటిట్యూడే మనం చేస్తుంటాం. సో మీ ఇంట్లో దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా ఈ ఫోటోలు మట్టుకు ఏంటంటే ఒక పెద్దది పెట్టి నువ్వురా నువ్వు నీ మొదటి అడుగు ఇది అని చెప్పి వాళ్ళని చేసి ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు ఎక్కడి నుంచే ఒక బంగారు వాటికి ఏంటంటే ఒక వెలుగునిస్తుంటారు. సో ఆ విధంగా ఏంటంటే ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది ఒక సైంటిఫిక్ వేలో జరిగింది. ఇది మానసిక శాస్త్రవేత్తలతో కూడా చెప్తున్నారు, చిన్న పిల్లలకి ఎక్కువ ప్రెషర్, ఎక్కువ ఆ మంచి మంచి విషయాలు చెప్పండి అని చెప్పి. సో మరొక్కసారి ఏంటంటే ఆ అనగా వారి ఆ మామలు వీళ్ళంతా కూడా వచ్చి ఫోటో మీద తీసుకోవడం ఇదంతా ఏంటంటే వారిని హృదయపూర్వకంగా అభినందన. ఆ వయసులో కూడా వాళ్ళు వచ్చి ఆ మనవరాల యొక్క ఫోటోలు తీసుకోవడం, అలాగే వచ్చిన తల్లిదండ్రులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. సో మీరు ఈ రోజున చేసిన ఈ బీజం జీవితాంతం వాళ్ళు గుర్తించుకుంటారు. ఎందుకు గుర్తించుకుంటారంటే వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు కూడా మా అమ్మ నా వయసులో ఇలా వచ్చింది కాబట్టి నేను కూడా వెళ్ళాలని చెప్పి అది చూసే వాళ్ళు నేర్చుకుంటారు తప్ప ఇక్కడ మాస్టర్లు చెప్పే పాఠాలు వాళ్ళు గుర్తించుకోరు వాళ్ళు. సో దానికోసం అమ్మ నాన్నలు సపోర్ట్ చేయండి. ఆ విధంగా ఈ వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి మినర్వా వాళ్ళు మేము చేసేది కూడా ఏంటంటే ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము చేసే యజ్ఞం కూడా ఏంటంటే ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి పాఠాలతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్పించాలి అని. చాలా స్కూల్స్లో చాలా అమ్మా నాన్నలు ఏంటంటే జీతాలు వచ్చే చదువుల కోసం చేస్తున్నారు. కానీ మినర్వా ముప్పై తొమ్మిది ఏళ్ళ నుంచి చూపించేది అంటే జీతాల కోసం కాదు, జీవితాలు వెలిగించే విద్య అందించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ జీవితాలు వెలిగించడంలో అమ్మా నాన్నల యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటే ఆ జ్యోతి మహత్తరంగా ఒక వెలుగును అందిస్తుంది. కాబట్టి అట్లాంటి వెలుగుల ఆ అందాలు చూస్తూ, వాళ్ళ యొక్క ప్రగతిని చూస్తూ పెద్దవాళ్ళుగా మనం అంతా కూడా అంటే మా విద్యార్థులు, మా పిల్లలు అని చెప్పి సగర్వంగా వేయాలని చెప్పి, అడుగులు వేయాలని చెప్పి, దానికి ఆ సర్వేశ్వరుడి యొక్క ఆశీస్సులు సదా ఉండాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ, మరొక్కసారి ఇంత అద్భుతమైన కార్యక్రమం మా ప్రమేయం లేకుండా అన్నీ తానే చేస్తున్న మా మినర్వా కుటుంబ సభ్యుల సిబ్బందికి, అందరి యొక్క రథసారథి సోమేష్ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ఇది ప్రమోషన్ కోసం కాదు, అంటే మారుతున్న దానికి మారుతున్న ప్రణాళిక అని చెప్పి వచ్చే విద్యా విద్యా సంవత్సరం ఏంటంటే బహుశా ఆ ఎదురున్న ప్రాంగణంలోనే చిన్నారులందరికీ కూడా ఏంటంటే ఈ డిజిటల్ విధానంలో ఒక ఏసీ క్లాస్ రూమ్ అనేది ఒకటి డెవలప్ చేసి, ఎస్పెషల్లీ ఎల్కేజీ, యూకేజీ, ప్రైమరీ వాళ్ళకి, అంటే ఈ ఈ లెవెల్లో వాళ్ళకి ఆ క్లాస్ రూమ్లో ఆ పాఠాలు బోధిస్తూ చూస్తూ నేర్చుకోవడం వల్ల ఎక్కువ రిజిస్టర్ అవుతుంది. కాబట్టి అదొక కొత్త ప్రయోగాన్ని ఏంటంటే మినర్వా సింహాచలం నెక్స్ట్ ఇయర్ వెయ్యబోతుంది. అలాగే మా తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలతో ఈ విధంగా ప్రారంభించిన మినర్వా విస్తరిస్తూ ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి చోడవరం, అనకాపల్లి జిల్లా చోడవరంలో కూడా అంటే మినర్వా స్కూల్ ఒకటి ప్రారంభించబోతున్నాం. అది ఆల్రెడీ అడ్మిషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. సో మినర్వా చోడవరం అనేది ఆ పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా ఎక్కడైతే వ్యక్తి నిర్మాణ విద్య ఇస్తున్నామో అదే విధానాన్ని అక్కడ కూడా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం. అలాగే చోడవరంలో మేము బోర్డు పెట్టిన వెంటనే ఆల్రెడీ హండ్రెడ్ అడ్మిషన్స్ కూడా అక్కడ రిజిస్టర్ కావడం కూడా ఒక మినర్వా చరిత్ర యొక్క ఘనత యొక్క తెలియజేస్తుంది అది. సో ఈ సంవత్సరం అక్కడ టార్గెట్ కూడా ఏంటంటే మా వాళ్ళంతా కూడా మినిమం ఫోర్ హండ్రెడ్ అడ్మిషన్స్ రావాలని చెప్పి చోడవరంలో ప్రయత్నాలు చేస్తున్నారు. అది చూసిన తర్వాత నిన్న మొన్న మాకు డిఫరెంట్ స్కూల్స్ నుంచి కూడా మాకు ఏంటంటే ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఒక చోడవరం ఏంటి, అనకాపల్లి ఎందుకు పెట్టకూడదు, అట్లాగే ఒక నర్సీపట్నంలో ఎందుకు పెట్టకూడదు, కొన్ని కొన్ని అక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేస్తే కొన్ని కొన్ని ఎవెన్యూస్ ఉన్నాయని చెప్పి. సో మీ అందరి యొక్క ఆశీస్సులు ఉంటే అది కూడా త్వరలోనే ప్రారంభించే ప్రక్రియ చేస్తాం. ఈ విధంగా మినర్వా విద్యాదీపాలు అంటే ప్రతి చోట వెలగాలని, ప్రతి చోట అంటే ఇప్పుడున్న వేల సంఖ్యలోనే కాదు లక్షల సంఖ్యలో కూడా మేము మినర్వా ప్రోడక్ట్స్ అని చెప్పి చెప్పుకునే విధంగా మా మినర్వా కుటుంబ సభ్యులంతా కూడా ఒక సంఘటితంగా ఒక కృషి చేస్తున్నాం. ఆ కృషికి మీ అంతగా మీ అందరి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.